నమస్తే, నేను మీ shivaleafarts నారాయణఖేడ్. ముందుగా shivaartstutorialnkd మన ఛానల్లోకి అందరికీ స్వాగతం పలుకుతూ, ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం, మన నారాయణఖేడ్లోని మొట్టమొదటిసారిగా సమ్మర్ క్యాంప్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. అది ఎక్కడంటే శ్రీ సరస్వతి శిశు మందిర్ నారాయణఖేడ్. అక్కడ సంస్కార సాధనా వర్గ అనే వేసవి శిక్షణా శిబిరం కొత్తగా ప్రప్రథమంగా నారాయణఖేడ్లో నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అంశాలను, ఆ సమ్మర్ క్యాంప్కి సంబంధించినటువంటి విషయాలను తెలియజేయడానికి మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తాను. సంస్కార సాధనా వర్గ సమ్మర్ క్యాంప్ నారాయణఖేడ్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రస్తుత సమాజంలో బాలబాలికలు నేర్చుకోవాల్సిందేమిటి, నేర్చుకుంటున్నదేమిటి? ఏ కాస్త సమయం దొరికినా స్మార్ట్ ఫోన్లు, టీవీలకు అడిక్ట్ అవుతున్నారు. అలా కాకుండా ఈ వేసవిలో మన పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలతో కూడిన శాస్త్రీయ విద్యను అందించాలని సదుద్దేశంతో మన శిశు మందిరంలో చక్కని శిబిరం ఏర్పాటు చేయనైనది. వేసవి సెలవుల్లో మీ పిల్లలు సమయం వృధా చేయకుండా ఉండేందుకు క్రమశిక్షణతో ఒత్తిడికి లోను కాకుండా, సెల్ ఫోన్ ట్యాబ్లకు అడిక్ట్ కాకుండా సంస్కారము, సదాచారము ఇవ్వబడును. శ్రీ సరస్వతి శిశు మందిర్ హై స్కూల్ నారాయణఖేడ్ ఆధ్వర్యంలో 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వయసు గల బాలబాలికలకు సంస్కార సాధనా వర్గ సమ్మర్ క్యాంప్ నిర్వహించదలిచాము. ఇందులో శ్రీ సరస్వతి విద్యాపీఠం ద్వారా సుశిక్షితులైన అనుభవం కలిగిన మా ఆచార్యులు శిక్షణను ఇస్తారు. శిక్షణ అంశాలు: శ్రీ సరస్వతి మాత ప్రార్థన, సూర్య నమస్కారాలు, మంత్రసహితంగా యోగా, ధ్యానం, ముద్రలు మరియు నీతికథలు, భగవద్గీత శ్లోకాలు, పద్యాలు పలికించడం, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మరియు డ్రాయింగ్, ఇలా వివిధ అంశాలపైన వీరికి శిక్షణ ఇవ్వబడును. తేదీ ఏప్రిల్ 29 నుండి మే 19 వరకు. సమయం ఉదయం 8 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు. స్థలం శ్రీ సరస్వతి శిశు మందిర్ హై స్కూల్, మంగల్పేట్, నారాయణఖేడ్. దీనికి సంబంధించినటువంటి ఫీజు శుల్కం వచ్చేసి
2000 రూపాయలు మాత్రమే. మరిన్ని వివరాల కోసం కింది నంబర్లను సంప్రదించగలరు. 8099811208. ఇంకో నంబర్ వచ్చేసి 9391845885.
ధన్యవాదాలతో భవదీయ ప్రధానాచార్య శ్రీ సరస్వతి శిశు మందిర్ హై స్కూల్ నారాయణఖేడ్. మరెందుకు ఆలస్యం, ఇంత చక్కటి సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని, ఈ వీడియో మీకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తూ మీ విద్యార్థులకు మరియు స్నేహితులకి మరియు బంధుమిత్రులకి ప్రతి ఒక్కరికి వీడియో సెండ్ చేసి వారికి కూడా తెలియజేస్తారని కోరుకుంటూ ధన్యవాదములతో మీ శివ.